నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఏంటంటే హ్యాపీగా ఉందండి. చాలామంది 2 లక్షలు 3 లక్షల వరకు టెంపుల్కి డొనేట్ చేయడానికి వచ్చి అక్కడ టెంపుల్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, కనకదుర్గ అమ్మవారి టెంపుల్ డెవలప్మెంట్కి అందరూ ముందుకు వచ్చిండ్రు. చాలా హ్యాపీ అండి, చాలా సంతోషము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే యూనివర్స్ మీ పర్సన్స్ గురించి ఏవో మెసేజ్లు ఇస్తుంది, అవి తెలుసుకుందాం, సరేనండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మాకు ఎలాంటి మెసేజ్లు ఇస్తున్నారు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, five of swords, oh two of swords, swords వస్తుందండి. ఓ పేజ్ ఆఫ్ స్వార్డ్స్, అంత స్వార్డ్స్ ఎనర్జీ వస్తుంది. పెంటికల్స్, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The lovers. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Six of wands. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The hermit. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వావ్, ఏంది ఏం మెసేజ్లు! ఓం నమ శివాయ. మీరు ఈ రీడింగ్ చూడాలి అంటే వామో ఇంతగానం ఉంది. మీ పర్సన్స్ ఎలాంటి వాళ్ళంటే ఒక ఈగోయిస్ట్ పర్సన్స్ వాళ్ళ చేతిలో బందీగా ఉన్నారు అని చెప్తుంది. మీ పర్సన్స్ మిమ్మల్ని కాదని గాన వెళ్ళుంటే వాళ్ళు ఒక ఈగోయిస్ట్ పర్సన్స్ చేతిలో ఇలాంటి పొజిషన్లో ఉన్నట్లు యూనివర్స్ మనకు చెప్తుందండి. వాళ్ళ గొడవలేవో వాళ్ళు వాళ్ళ దగ్గరనే ఉంచుకుంటున్నారు తప్ప మీ వరకు రానివ్వట్లేదండి. వాళ్ళు మీ పర్సన్స్ మీకు తెలియనివ్వట్లేదు అని యూనివర్స్ మనకు మీ పర్సన్స్ గురించి చెప్తుంది. మీ పర్సన్స్ ఒక షాడిస్ట్, ఈగోయిస్ట్ పర్సను, ఒక బాస్ చేతిలో కానీ ఒక అంటే వాళ్ళ చేతిలో ఉన్నారు, వాళ్ళ హద్దులో ఉన్నారు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఎట్లున్నారంటే ఈ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు ఎన్నో గొడవలు అయినా కానీ మీ వరకు రాకుండా వాళ్ళే స్ట్రగుల్ అవుతున్నారండి. ఇట్లా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. మీరు వాళ్ళు అక్కడ కెరియరు అట్లా జాబా, కెరియరా, మీరా, వాళ్ళ వేరే వాళ్ళ అన్నట్లు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా రెండు విషయాల గురించి బాగా జవులు అవుతున్నారండి. ఈ ఎట్లా అంటే కళ్ళకు గంతలు కట్టుకొని రెండు కత్తుల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తుల్లాగా చాలా రెండు విషయాల గురించి చాలా చాలా బాధపడుతుండ్రు. మళ్ళీ మీరా, వేరే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా, మనీ గురించా, లేకుంటే వేరే ఇంకే పర్సన్స్ గురించా, లేక బాస్ గురించా, దేని గురించో కానీ బయట చాలా ఏదో సఫరింగ్ అవుతున్నారని యూనివర్స్ మీకు చెప్తుందండి. మీకు మీ నెంబర్ ఒకవేళ బ్లాక్లో పెట్టి మీకు ఏ రిప్లై ఇవ్వకపోతే దానికి రీజన్ ఏంటంటే మీ ఆ పర్సన్స్ మీతో మాట్లాడితే వేరే పర్సన్స్, ఆ పర్సన్స్ మీతో మాట్లాడితే వేరే పర్సన్స్ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారో ఏమో, మీకు దగ్గరకు వచ్చినప్పుడే చెప్పుదామని చెప్పేసి వాళ్ళు మీతో కామ్గా ఉండడం జరుగుతుందండి. వాళ్ళు వేరే వ్యక్తుల నుంచి మీకు ఏమన్నా ఇబ్బంది రాకుండా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అంతే తప్ప మీరంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ 24x7 మిమ్మల్ని స్పై చేస్తూనే ఉన్నారు, మీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. మీరంటే చాలా ప్రేమ ఉంది. ప్రేమ ఉంటేనే కదండి మీ గురించి స్పై చేసేది. అంటే వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఎప్పుడూ ఉదయం పడుకున్నా, నిద్ర లేచినా, తిన్నా, మీలాంటి వ్యక్తులు కనిపించినా, మీలాంటి మీ గురించి ఏమన్నా మాటలు వినపడినా మీ గురించే మాట్లాడుతున్నారు, మీ గురించే వింటున్నారు. మీ ఎక్కడ ఎవరు కనిపించినా మిమ్మల్నే చూస్తున్నారు. లేకుంటే మీరు ఇంకా ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ ఫంక్షన్కి ఎక్కడ వెళ్తున్నారు, ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు ఆఫ్లైన్ ఇదే ఆన్లైన్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, ఇలాంటివి వాళ్ళు చూస్తూ ఉన్నారండి. అసలు మిమ్మల్ని చూసి ఎందుకు వాళ్ళని ఈ పర్సన్స్ని నేను నెగ్లెక్ట్ చేసినాను అని చెప్పేసి కొద్దిగా ఆలోచిస్తున్నారండి. మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు వాళ్ళు. మనీ గురించి ఆలోచిస్తున్నారు, మనీ మీద ఫోకస్ ఎక్కువ పెట్టారు. తను బాగా ఏమైందంటే హార్డ్ వర్క్ చేస్తున్నారండి బాగా. మీ పర్సన్స్ హార్డ్ వర్క్ చేస్తున్నారని అని చెప్పేసి యూనివర్స్ మీకు ఇస్తున్న మెసేజ్ అండి. మీరు వాళ్ళు జన్మజన్మల బంధం అండి. The lovers వచ్చిందంటే మీరు వాళ్ళు జన్మజన్మల బంధము, ఇది పూర్వజన్మ బంధము. మీరు ఎంతమంది ఏవి పెట్టినా లేకుంటే ఏమైనా స్ట్రగుల్స్ వచ్చి మీరు కలవలేకపోయినా తప్పకుండా మళ్ళీ మీరు కలుస్తారని యూనివర్స్ మీకు మెసేజ్ చేస్తుందండి. మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్ అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. అట్లా మీ దగ్గర ఉంటే ఒక ధనలక్ష్మితోటి ఉన్నట్లు, ఒక రాజు చేతిలో ఉన్నట్లు, అన్ని సమృద్ధిగా ఉన్నటువంటి రాజు లాంటి చేతిలో ఉన్నట్లు వాళ్ళు చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్, చాలా బాగుంది. అంటే మీ గురించి బాధపడుతున్నారు. తను ఈ సిచ్యువేషన్లో ఉన్నా మీకు ఏవి తెలియనీయకుండా హ్యాంగిడ్ మ్యాన్ సిచ్యువేషన్లో స్ట్రగుల్ అవుతూ ఎక్కువ మిమ్మల్ని మీరంటే ఇష్టం కానీ మేము మీ గురించి 24x7 ఆలోచిస్తున్నా కానీ మీ నెంబర్ బ్లాక్లో తీయకుండా మీకు ఏ విషయం చెప్పకుండా తను తనే వేరే వ్యక్తుల నుంచి మీకు ఇబ్బంది కలగొద్దని తన లోపల తనే మదన పడుతూ ఇట్లా ఉన్నారండి. ఎందుకు వాళ్ళను నెగ్లెక్ట్ చేశానని దీర్ఘంగా ఆలోచిస్తూ మీరు ఒక మనీ మేకింగ్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటున్నారని మీ పర్సన్స్ అదే అనుకుంటున్నారని యూనివర్స్ మీకు తెలియజేస్తుంది. మీ పర్సన్స్ చాలా హార్డ్ వర్క్ పర్సన్స్ అని చెప్పేసి చెప్తుంది. మీ పర్సన్ ఒక లవర్, మీరంటే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి అని చెప్పేసి యూనివర్స్ నుండి మెసేజ్ అండి. ఇది మీకు కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటాను నేను. మీ పర్సన్ చాలా మంచి స్టెబిలిటీ ఉన్న పర్సన్, అన్నీ డబ్బు మేకింగ్లో అన్నీ స్థిరంగా ఉన్నటువంటి వ్యక్తి, డబ్బు ఒక్కటే కాదు మంచి గుణగణాలు, మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పి యూనివర్స్ మీకు మీ పర్సన్స్ గురించి మెసేజ్ ఇచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు డివైన్ మెసేజ్ చూద్దామండి మనకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నా నుంచి నేను పౌర్ణమి రోజు ఒక రీడింగ్ ఇచ్చానండి. 4:30కి, ఎర్లీ మార్నింగ్ 4:30కి లండన్ నుంచి ఒక అమ్మాయి ఏడుస్తూ నాకు కాల్ చేశారండి. సరేలే అని చెప్పేసి ఫ్రీగా రీడింగ్ ఇచ్చాను. తనతో మనీ లేదనేసరికి తనకి 1 వీక్లో జాబ్ వస్తుంది లేండి అని చెప్పాను. పోయిన ఫ్రైడే చెప్పాను. ఈ ఫ్రైడేకి జాబ్ వచ్చిందండి తనకి. చాలా సంతోషం అండి. నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళ 24 అవర్స్లోనే రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పేసి చెప్తుంటే, నేను తీసుకున్న మనీ ఏమో కానీ నాకు వాళ్ళు చెప్పిన రిజల్ట్స్కి డబల్ హ్యాపీనెస్ ఉందండి. చాలా సంతోషం అండి.
కనకదుర్గమ్మ ఆశీస్సులు వాళ్ళకి సమృద్ధిగా ఉన్నాయని నా ఆలోచన అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇచ్చిన మనీ నేను నాతో ఉంచుకోవట్లేదు కదా, అందుకే అమ్మవారే చూసుకుంటుంది అనే భావన నాకు కలుగుతుందండి. Thank you అండి, thank you so much. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు కూడా అమ్మవారి దీవెనలు మీకు చల్లగా ఉండాలని అని చెప్పేసి, ఇప్పుడు 10th exams రాసేవాళ్ళు మంచిగా రాయాలి అని చెప్పేసి పిల్లలు చాలామంది ఉన్నారు కదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నాకు చాలా హ్యాపీగా ఉందండి. అసలు రీడింగ్ తీసుకున్న వాళ్ళు చాలామంది చెప్పింది, కానీ ఈ లండన్లో ఉన్నటువంటి ఆ అమ్మాయి వచ్చింది మేడం నాకు మీరు అన్నట్లు 1 వీక్లోనే అంటే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ప్లీజ్ డివైన్ చెప్పండి, రీకన్సిడర్ అని చెప్తుందండి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్, angels message, recovery, reconsider, recovery అని చెప్తుంది. Okay, a year from new, ఈ ఇయర్లో మీకు కొత్త కొత్త జీవితం, కొత్త జీవితం వస్తుందండి. Choose a new direction, కొత్త వేలో పోండి, ఎప్పుడు ఒకేలాగా పోకుండా కొత్త కొత్తగా ధనాన్ని ఆలోచించండి. ఆస్క్ ఫర్ ఏంజల్స్ అని చెప్తున్నాయండి. ఏమన్నా ఉంటే తప్పకుండా వెయిట్ అని చెప్తుంది. ఇంప్రూవింగ్ హెల్త్ ఇట్లా if you believe యూనివర్స్ నుంచి మెసేజ్ అండి మీకు. చాలా సంతోషం అండి. మీరు కూడా ఎప్పుడు మనం ఏంటంటే ఆ వ్యక్తుల నుంచి మనం పాజిటివ్నే ఆలోచించాలి, నెగిటివ్ థింకింగ్ రానియొద్దు. నెగిటివ్ వచ్చిందంటే మీ పర్సన్స్ గురించి పాజిటివ్గా గడిపిన క్షణాలు పదే పదే పిక్చర్స్ రిలీజ్ చేస్తే యూనివర్స్ సిద్ధాంతం అది. పిక్చర్ థాట్స్ నుంచి వాళ్ళను మనము దగ్గరికి ఆలోచిస్తే చేయట్లేదు ఇన్ని రోజులే అన్న రోజులే అని మనం సఫర్ అయ్యామనుకోండి, ఇంకా వాళ్ళు వాళ్ళు దూరమే అవుతారు. వాళ్ళ నుంచి దగ్గర కానీ అలా చేయట్లేదు చేయట్లేదు అని అంటే ఇంకా ఇంకా దూరం వెళ్ళిపోతారు. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారము మన ఆలోచనలతోటి వాళ్ళని దూరం పెట్టినంత దూరం వెళ్తారు. మన ఆలోచనలతోటి సరే ఏదో వర్క్లో ఉండి చేయలేము, తప్పకుండా కాల్ మెసేజ్ చేస్తాను నమ్మకంతో మీరు చేసి థాట్స్ షిఫ్ట్ చేసిండ్రు అనుకోండి, తప్పుడు వాళ్ళ ఎనర్జీ దగ్గర ఇది పాటించండి, వ్యక్తుల గురించి ఆలోచించండి, వాళ్ళ ఎనర్జీ కూడా మీకు పాజిటివ్గా అనుకూలంగా మారిపోతుంది. Thank you అండి, thank you so much.